మన ప్రధానమంత్రి మోదీ గారి నరాల్లో రక్తం కాదట, వేడివేడి సింధూరం ప్రవహిస్తుందట. వేడివేడి సింధూరం ప్రవహించడం ఏంటి? సైంటిఫిక్గా ఆలోచిస్తే రక్తానికి బదులు మరేదైనా ప్రవహిస్తే ఆ మనిషి ప్రాణాలతో ఉండే అవకాశం ఉందా? ఖచ్చితంగా లేదు. కానీ మోదీ గారు ప్రాణాలతో ఉన్నారు. ఓ మర్చిపోయాను, మోదీ గారు అసలు మనిషి కాదు కదా, సైన్స్ ఎందుకు వర్తిస్తుంది? ఆయన నాన్ సైంటిఫికల్, నాన్ బయలాజికల్ కదా. పరమాత్మ డైరెక్ట్గా భూమి మీదకి వదిలేసిన వ్యక్తి కాబట్టి ఆయన నరాల్లో ఏవైనా ప్రవహిస్తాయి. ఒకసారి రక్తం, ఒకసారి సింధూరం, ఇంకా కాసేపు ఆగితే ఇంకేదైనా కూడా ప్రవహిస్తుంది. వినేవాడు వెర్రోడైతే చెప్పేవాడు ఏదైనా చెప్తాడు అని మొన్న మొన్నటి వరకు అలా వినే వెర్రోళ్ళు ఉండేవాళ్ళు కాబట్టి మోదీ గారు ఇలాంటి ప్రసంగాలు చాలా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మంచి పరిణామం ఏంటంటే ఇలాంటి స్పీచ్లకి, ఇలాంటి మాటలకి జనాలు నవ్వుకోవడం మొదలుపెట్టారు, నమ్మడం లేదు. పైగా వాటిని మీమ్స్లా చేసి ఇంకా ఎక్కువగా వాటిని వైరల్ చేస్తున్నారు. రెగ్యులర్గా మోదీ గారు మాట్లాడే ఇలాంటి పిచ్చి పిచ్చి మాటల్ని పక్కన పెడితే, ఈ రోజుకి పెహల్గాం ఘటన జరిగి నెల రోజులైంది. ఏప్రిల్ ఇరవై రెండున జరిగింది. ఈరోజు మే ఇరవై రెండు. మరి ఈ నెల రోజుల్లో ఆ నలుగురు ఉగ్రవాదుల్ని మనం పట్టుకున్నామా, మట్టు పెట్టామా అంటే లేదు. ఆపరేషన్ సింధూర్ ద్వారా వంద మంది ఉగ్రవాదుల్ని, ఉగ్రవాద స్థావరాల్ని మట్టు పెట్టామే కానీ ఈ నలుగురు గురించి మాత్రం ఇప్పటికీ ఎలాంటి సమాచారం లేదు. వాళ్ళని అలా ఫ్రీగా వదిలేస్తే మరోసారి ఎలాంటి ఘటన జరగదు అనేదానికి గ్యారంటీ ఉందా? ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి మోదీ గారికి టైం లేదు, చెప్పాలనే ఆలోచన లేదు. కానీ జరిగిన ప్రతి సంఘటనని ఒక ఈవెంట్ లాగా సెలబ్రేట్ చేసుకుంటూ తన ఇమేజ్ బిల్డప్ కోసం, తన ఎలక్షన్స్ ప్రచారం కోసం వాడుకుంటూ ఉంటారు మోదీ. పోయినసారి పుల్వామా ఘటన జరిగినప్పుడు కూడా జ చనిపోయిన సైనికుల పేర్ల మీద నాకు ఓటివ్వండి అని అడుక్కున్నారు. ఇప్పుడు కూడా అలాగే ఆపరేషన్ సింధూర్ని చేపట్టిన తర్వాత వీరోచితంగా మన సైనికులు పోరాడితే ఆ ఇమేజ్ మొత్తం మోదీ పేరు మీద ప్రచారానికి వాడుకుంటున్నారు మోదీ. దేశ ప్రజల నరాల్లో రక్తమే ప్రవహిస్తుంది కాబట్టి అది మరుగుతోంది ఆవేశంతో. మీ నరాల్లో రక్తం కాకుండా మరేదో ప్రవహిస్తుంది కాబట్టేనేమో అది మరగడం లేదు. కేవలం స్టంట్ల పిచ్చి తప్ప ఆ ఇరవై ఆరు మందికి న్యాయం చేయాలనే కసి మీలో లేదు. ఇవన్నీ అర్థమవుతున్నాయి ప్రజలకి, బాగా గమనిస్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో ఈ పిచ్చి మాటలు వినరు, నమ్మరు, చప్పట్లు అసలే కొట్టరు.